హాయ్ అండి, welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరు అందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి మన ఛానల్ని వచ్చేసి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరో కొత్త కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు నేను శారీస్ అయితే చూపించట్లేదు. మంచి ట్వెల్వ్ ఇయర్స్ నుండి ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే ఒక లాంగ్ ఫ్రాక్ అనేది మీకు ఈరోజు చూపిస్తా అని చెప్పేసి అయితే వీడియో అయితే చేస్తున్నానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మంచి లాంగ్ లాంగ్ ఫ్రాక్స్ డ్రెస్సెస్ అండి, చాలా బాగున్నాయి డ్రెస్సెస్ వస్తే సూపర్గా ఉన్నాయండి. బట్ ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువ యూజ్ అవ్వట్లేదు, చాలామంది లాంగ్ ఫ్రాక్స్ కూడా ఎవరు ఎక్కువ తీసుకోవట్లేదు. బట్ త్రీ పీసెస్ సెట్ అని లేదా మనకి టాప్స్ లెగిన్స్ అనే ఎక్కువ మనకైతే యూజ్ అవుతున్నాయండి. బట్ దాంతోపాటు నార్మల్గా ఇలా ఫ్రాక్ మోడల్ ఫ్రాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదా లాంగ్ ఫ్రాక్గా కూడా ఈ డ్రెస్ అనేది మనకి యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇలా మనకి బాడీ పార్ట్ అయితే ఇలా చాలా హెవీగా అయితే వస్తుందండి. బాడీ పార్ట్ వచ్చేసి అయితే ఇలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, టోటల్ జరీ వర్క్ అయితే ఉంటుందండి. ఇలా మనకి బాడీ పార్ట్ వచ్చేసి ఫుల్ జరీ వర్క్లో ఉంటుంది, సూపర్గా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి అయితే మనకి ఇలా పప్పీ హ్యాండ్స్ టైప్ అయితే వచ్చిందండి. ఇలా సూపర్గా ఉంది డ్రెస్ వచ్చేసి అయితే చాలా బాగుంటుంది. ఈ డ్రెస్సెస్ అయితే మనకి ట్వెల్వ్ ఇయర్స్ నుండి ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే ఈజీగా వచ్చేస్తుందండి. ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి కొంచెం చబ్బీగా ఉన్నా కూడా వాళ్ళకైతే ఈ డ్రెస్సెస్ ఈజీగా వస్తుంది, చాలా బాగుంటుంది. డ్రెస్ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. స్కిప్ బెల్ట్ కూడా మనకి దీనికైతే డ్రెస్కి అయితే వచ్చింది చూడండి. స్కిప్ బెల్ట్ కూడా మనకి డ్రెస్కి అయితే వచ్చిందండి. బాడీ పార్ట్ అయితే ఏ కలర్లో అయితే మనకి వస్తుందో అదే కలర్ కాంబినేషన్లో మనకి కింద ప్యాచ్ వర్క్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుందండి డ్రెస్ వచ్చేసి అయితే. బట్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ప్యూర్ జార్జెట్లో మనకి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చండి, టాప్ లాగా అంటే మనకి బాటంతో కూడా వేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది డ్రెస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది మేడం, సూపర్గా ఉందండి. ట్వెల్వ్ ఇయర్స్ నుండి ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళు ఎవరైనా కూడా వేసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. గిఫ్ట్ పర్పస్ కూడా మనకి ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, హెవీగా చాలా బాగుందండి. ఈ డ్రెస్కి వచ్చేసి మనకి బాటమ్ కూడా మనకి బాడీ పార్ట్ అయితే ఏదైతే వస్తుందో అదే మనకి బాటమ్ కూడా వస్తుందండి. ఇలాగా బాడీ పార్ట్ అయితే ఏదైతే వస్తుందో అదే మనకి బాటమ్ కూడా అదే కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ దుప్పట కూడా వస్తుందండి. ఇలా దుప్పట కాన్సెప్ట్ కూడా ఉంది. యూజ్ అయితే దుప్పట వేయొచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు అండి. దుప్పటని కూడా స్కిప్ చేయొచ్చు, బట్ దుప్పట కూడా వస్తుందండి. డ్రెస్ కాస్ట్ వచ్చేసి అయితే just eleven fifty free shipping all over India అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే కింద నెంబర్ పిన్ చేసేస్తాను. చాలా బాగుంటుంది ట్రెడిషనల్గా, చాలా లుకింగ్ మాత్రం సో బ్యూటిఫుల్గా ఉందండి డ్రెస్ వచ్చేసి అయితే. Just eleven fifty free shipping అండి. మన దగ్గర ఇలాంటి ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగుంటాయి లాంగ్ ఫ్రాక్స్, ఇలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఈ డ్రెస్లో వచ్చేసి అయితే మన దగ్గర త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఈ టైప్లో మన దగ్గర త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ కలర్ అంటే ప్యాటర్న్ మనకి ఇది బాడీ పార్ట్ మాత్రం చేంజ్ అవుతుందండి. జస్ట్ బాడీ పార్ట్ మాత్రం చేంజ్ అవుతుంది. నెక్స్ట్ మనకి ఇలా ఇది రెగ్యులర్గా ఇదైతే అన్ని డ్రెస్సెస్కి కూడా వైట్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. బాడీ పార్ట్ అయితే ఏదైతే వస్తుందో అదే పార్ట్ మనకి ప్యాచ్ వర్క్ అయితే కింద గేరాకి అయితే వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. వైట్ అండ్ మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా హెవీగా చాలా బాగుందండి. నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి అయితే బాటమ్ ఇలా చూడండి, ఇది బాటమ్, ఇది దుప్పటా అండి. ఎంత బాగుందో డ్రెస్ వచ్చేసి అయితే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ప్యూర్ జార్జెట్ మేడం, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. సాఫ్ట్గా మనకి స్మూత్గా కూడా ఉంటుంది. పిల్లలకి ఇరిటేషన్ అనేది అయితే అస్సలు రాదండి. చాలా బాగుంది డ్రెస్ వచ్చేసి అయితే. ఇలా చూడండి, మీకు చూస్తే తెలిసిపోతుంది డ్రెస్ కూడా. Just eleven fifty free shipping అండి. లాంగ్ ఫ్రాక్ వచ్చేసి అయితే eleven fifty free shipping all over India. ఎంత బాగుందో డ్రెస్ వచ్చేసి అయితే. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. జస్ట్ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. దీంట్లో వచ్చేసి అయితే త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Next one colour white and pink colour combination అండి. మంచి white with pink colour combination చూడండి ఎంత బాగుందో డ్రెస్ వచ్చేసి అయితే. కలర్ఫుల్గా ఉందండి. వర్క్ వచ్చేసి కూడా ఎంత బాగుంది. ఈవినింగ్ ఫంక్షన్స్కి అయితే ఈ డ్రెస్సెస్ చాలా చాలా బాగుంటాయండి. హ్యాండ్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. మంచి పప్పీ హ్యాండ్స్లో అయితే వచ్చిందండి. ఈవినింగ్ ఫంక్షన్స్కి అయితే ఈ డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయండి నిజంగా. బాటమ్ వచ్చేసి మనకి మంచి pink colour combination bottom, pink colour combination bottom, pink colour dupatta అండి. ఓకేనా? Pink and white colour combination, మంచి pink with white colour combination dress అయితే సూపర్గా ఉంది మా. ఇలా చూడండి మనకి ఇలా మనకి ప్యాచ్ కూడా పింక్ కలర్లోనే వస్తుందండి. ఎంత బాగుందో white and pink colour combination చాలా బాగుందండి. ఓకేనా? జస్ట్ కాస్ట్ వచ్చేసి అయితే మనకి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి నిజంగా, ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? నెక్స్ట్ వన్ డ్రెస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే ఇది మనకి ఇలా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి మేడం ఫ్రాక్స్ వచ్చేసి అయితే. ఇవి కొంచెం మనకి టెన్ ఇయర్స్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది మేడం. టెన్ ఇయర్స్ వాళ్ళకి ఇది కూడా మనకి ప్రీమియం క్వాలిటీలో టోటల్గా ఈరోజు నేను మీకు వైట్ కలెక్షన్లోనే చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే చూడండి. వర్క్ కూడా మనకి మగ్గం వర్క్ అయితే వస్తుందండి. పైన ఇలా చూడండి మగ్గం వర్క్ అయితే వస్తుంది. నెక్ పార్ట్ అండి. స్కిప్ బెల్ట్ కూడా దీనికి కూడా వర్క్ చేసి మనకి స్కిప్ బెల్ట్ కూడా వస్తుంది చూడండి. ఇవి కూడా మనకి ఫ్రాక్ లాగా యూజ్ అవుతుంది. బట్ ఇవి కొంచెం చిన్న పిల్లలకి అయితే వస్తుందండి మేడం. జస్ట్ ఇది ఎయిట్ ఇయర్స్ ఎయిట్ are seven అలా ఏజ్ వాళ్ళకైతే వస్తుంది. చాలా బాగుందండి ఫ్రాక్ అయితే. బట్ లెగిన్ లేకుండా నార్మల్గా ఫ్రాక్ వేసుకొని డబుల్ షర్ట్ ఫ్రాక్ మేడం. ఇది వచ్చేసి అయితే మంచి డబుల్ షర్ట్ ఫ్రాక్. ఎంత బాగుంది చూడండి ఫ్రాక్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది కదా చూడండి. డబుల్ షేప్ ఫ్రాక్ టాప్ లాగా బాగుంటుందండి. పిల్లలకి షూ వేసేసి సింగిల్ టాప్ లాగా ఇలా వేసినా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ప్రీమియం క్వాలిటీ మేడం, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, సూపర్గా ఉంటుంది. Just seven years eight years వాళ్ళకైతే ఈ ఫ్రాక్ అనేది వస్తుంది. జస్ట్ కాస్ట్ వచ్చేసి కూడా జస్ట్ మనకి దీని కాస్ట్ వచ్చేసి కూడా థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎక్సలెంట్గా ఉందండి డ్రెస్ వచ్చేసి అయితే. ఓకేనా? ఒకవేళ your choice కావాలి అనుకుంటే, లెగిన్ కూడా కావాలి అనుకుంటే మనకి ఇక్కడ కలర్ అయితే ఏదైతే వస్తుందో అదే కలర్ మనకి లెగిన్ కూడా వస్తుంది. టూ ఇన్ వన్గా యూజ్ అయితే చేసుకోవచ్చు అండి. ఈ డ్రెస్ వచ్చేసి అయితే టూ ఇన్ వన్గా యూజ్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుందండి డ్రెస్ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి అయితే థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగున్నాయో డ్రెస్ వచ్చేసి అయితే. బట్ మీరు కూడా ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఎంత బాగున్నాయో డ్రెస్సెస్ వచ్చేసి అయితే. సైజెస్ ప్రకారంగా ఇవైతే ఉన్నాయి మేడం. ఇదైతే మనకి టెన్ ఇయర్స్ వాళ్ళకైతే వస్తుంది madam. Ten or eleven, nine to ten eleven madam. బాగుంది. White with green colour combination అండి. గ్రీన్ అనేది చాలా డిఫరెంట్ గ్రీన్ అయితే వచ్చిందండి. బట్ ఇలా మనకి టాప్ చూడండి, ఇక్కడ బా అంటే నెక్ దగ్గర చూడండి వర్క్ అనేది ఎంత నీట్గా ఎంత బాగుందో. మగ్గం వర్క్ అయితే వస్తుంది మేడం, చాలా నీట్గా ఉంటుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు కానీ సూపర్గా ఉంది మేడం. చూడండి చాలా బాగుంది. బెల్ట్ కూడా మనకి వర్క్ చేసి వస్తుంది మేడం. బెల్ట్ కూడా వర్క్లోనే అయితే వస్తుంది. మంచి white and green colour combination dress అయితే సూపర్గా ఉందండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి అయితే మేడం ఇది కూడా మనకి thousand fifty free shipping. Nine or ten or eleven eleven years వాళ్ళకైతే వస్తుంది మేడం. విత్ లెగిన్ వచ్చేసి అయితే మనకి కింద కలర్ అయితే ఏది వస్తుందో ఆ కలర్లో మనకి లెగిన్ అండి. టాప్ అండ్ డ్రెస్ లాగా, టాప్ విత్ సింగిల్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. Thousand fifty free shipping madam. Just thousand fifty free shipping all over India. ఎంత బాగుందో టాప్ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. Next one colour, just three colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది నెక్స్ట్ వన్ కలర్, మంచి white and grey colour combination అండి. White with grey colour combination చూడండి ఎంత నీట్గా ఎంత బాగా కనిపిస్తుందో. టాప్ అయితే సూపర్గా ఉందండి. ఫ్రాక్ అండి ఇది, నిజంగా కలర్ఫుల్గా ఉంది మేడం ఫ్రాక్ వచ్చేసి అయితే. చూసారు కదా, ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా ఎంత బాగుందో. White with grey colour combination చాలా అంటే చాలా బాగుంది మేడం. ఇది కూడా మనకి nine or ten or eleven years వాళ్ళ పాపకైతే వస్తుందండి. ఓన్లీ ఫ్రాక్ వేసేసి షూ వేస్తే మాత్రం చాలా కలర్ఫుల్గా చాలా చాలా బాగుంటుంది మేడం. ఫ్రాక్ వచ్చేసి అయితే ఇలా మంచి గేరాలో ఉంటుంది మేడం. ఫుల్ గేరాలో ఇలా సూపర్గా ఉంటుంది చూడండి. Just thousand fifty free shipping madam. Thousand fifty free shipping all over India. Dress అయితే చాలా బాగుంది. హ్యాపీగా మీరు ఎవరికైనా కావాలంటే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మనకి చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుందండి. ఇరిటేషన్ మాత్రం అస్సలు రాదు పిల్లలకి. చాలా సాఫ్ట్గా ఎంత టైం అయినా కూడా వీళ్ళైతే పేరప్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది మేడం.
ఓకేనా? Just thousand fifty free shipping. దీనికి మనకి లెగిన్ వచ్చేసి అయితే గ్రే కలర్ కాంబినేషన్లో లెగిన్ అయితే వస్తుంది మేడం. గ్రే కలర్ కాంబినేషన్లో లెగిన్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? చూసారు కదా, వైట్ కలర్ కాంబినేషన్లో అయితే ఇలా మన దగ్గర టాప్స్ అంటే లాంగ్ ఫ్రాక్ టైప్లో అయితే ఇలా అయితే ఉన్నాయండి. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు మేడం. ఎంత బాగుందండి డ్రెస్ అయితే సూపర్గా ఉందండి. ఓకేనా? Just thousand fifty free shipping madam. మళ్ళీ ఒకసారి కాస్ట్ అనేది కూడా చెప్తున్నాను. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది డ్రెస్ వచ్చేసి అయితే మీరు బుక్ చేసేసుకున్న మీకే అర్థమైపోతుందండి. ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, క్వాలిటీ వచ్చేసి అయితే చాలా బాగుంటుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి. నిజంగా ఎంత బాగుందో. ప్రింట్ వచ్చేసి కూడా మనకి సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అండి. ప్రింట్ అనేది కూడా మనకి పోదు, అస్సలు పోదండి, చాలా బాగుంటుంది. ఓకేనా? Just thousand fifty free shipping. ఓకేనా ఫ్రెండ్స్, డ్రెస్సెస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దండి. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి మన ఛానల్ని. Thank you అండి. Thank you for watching అండి. బాయ్.